Hi friends, welcome to Tales by Lucky channel. ఈరోజైతే లక్కీస్ కిచెన్లో ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానమాట. ఈ వీడియో అయితే దోశలోకి ఇడ్లీలోకి చట్నీ అనమాట. ఈ చట్నీ ఎలా చేసుకోవాలో మీకు వీడియో రూపంలో మీకు చెప్తున్నాను అనమాట. ముందుగా అయితే నేను ఏచనపప్పులు వేపుకున్నాను అనమాట. దీంట్లోకి అయితే ఏచనపప్పు, తినే శనగపప్పు, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయ, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మనకి కొంచెం అల్లం ఇష్టమైతే అల్లం వేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టము. అల్లం వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్నాక నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మిక్సీ కొంచెం గట్టిగా పట్టుకున్నాక కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. పచ్చడి కొంతమందికి పల్చగా ఉంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి కొంచెం గట్టిగా ఉంటే ఇష్టం ఉంటుంది. మేమైతే మీడియంగా చేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాక దీన్ని అయితే తిరమాత పెట్టుకోవాలన్నమాట. పొయ్యి మీద అయితే నేను బాండలు అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. దీంట్లోకి అయితే ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడైతే నేను దీంట్లో ఇంగ వేసుకుంటాను. ఏదైనా నేను పప్పులు పచ్చట్లో ఇంగవైతే కంపల్సరీ వేసుకుంటాను. ఇంగ వేసుకుంటే మనకి డైజెషన్ బాగుంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఇంగ వేసుకోండి, టేస్ట్ వస్తుంది, మళ్ళీ డైజెషన్ కూడా బాగుంటుంది అనమాట. అంటే మన ఇంగ వేసుకున్నాక దీంట్లోకి అయితే నేను కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర, ఇంగవ, కరివేపాకు వేసుకుంటున్నాను తిరుమాతలోకి. నేను లక్కీస్ కిచెన్లో ఏ ఏ ఐటమ్స్ చేస్తున్నానో అవన్నీ మీకు వీడియో పెడుతున్నాను అనమాట. దోశలోకి ఇడ్లీలోకి ఈ చట్నీ అయితే బాగా టేస్ట్గా ఉంటుంది అనమాట. మేమైతే దోశ చేసుకున్నప్పుడు, ఇడ్లీ చేసుకున్నప్పుడు అయితే ఈ పచ్చడి అయితే చేసుకుంటాము. మా పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారనమాట. కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఈ కరివేపాకు వేసుకున్నాక నేను మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ చట్నీ అయితే దీంట్లో పోసేసుకున్నాను అనమాట. బాగా కొంచెం కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు గంటి తీసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. మంట అయితే ఆపేసుకోవాలన్నమాట. మంటగానే ఉంటే మనకి గట్టిగా అయిపోతుంది. అట్లా లేకుండా మనం మంట ఆపేసుకోవాలి, కలుపుకోవాలి. మరీ అంత పల్చగా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా మీడియం అయితే చేసుకున్నాను అనమాట. ఇడ్లీలో దోశలో అయితే మనకి టేస్ట్గా అనిపించి ఒకటి రెండు ఇడ్లీ దోశ కానీ ఒకటి ఎక్స్ట్రా తినాలనిపిస్తుంటుంది. మా పిల్లలు కూడా దీన్నే చేయమంటుంటారు. నేను లక్కీస్ కిచెన్లో ప్రతి వీడియో చేసిన వీడియో మీకు పెడుతున్నాను అనమాట. నా వీడియోస్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కూడా నేను వీడియోస్ చేసి మీకు పెడుతుంటాను అనమాట. ఇప్పుడైతే దోశలు రెడీ చేసేసుకున్నాను అనమాట. దోశలు రెడీ చేసుకుని నీట్గా సర్వ్ చేసుకున్నాను. నా వీడియోస్ అనేవి నచ్చినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్.